హాయ్ అండి, welcome to Rajvihar cooking channel. ఈరోజు మనము గోరుచిక్కుడుకాయతోటి మంచి గ్రేవీ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇలా చేసుకుంటే చపాతీ రైస్లోకి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లో ఒక వన్ టేబుల్ స్పూన్ నూనె వేసుకుంటున్నాను. ఇలా వేసుకుని నూనె బాగా వేడైన తర్వాత ఇందులో రెండు టేబుల్ స్పూన్లు వేరుశనగ పప్పు వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకుంటున్నాను. ఇందులోని ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. అలానే కొంచెం పచ్చి కొబ్బరిని కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇక్కడ మీరు పచ్చి కొబ్బరి ప్లేస్లో ఎండు కొబ్బరి అయినా వాడుకోవచ్చు. ఇలా వేసుకొని మొత్తాన్ని కలుపుతూ ఒక రెండు నిమిషాల పాటు మీడియం టు హై ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత కొంచెం నీళ్లు వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక రైస్ కుక్కర్ గిన్నె పెట్టుకొని ఇందులో నాలుగు టేబుల్ స్పూన్లు నూనె వేసుకొని నూనె బాగా వేడైన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, కొన్ని కరివేపాకు రెబ్బలు, రెండు పచ్చిమిర్చిని పొడుగ్గా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇందులోని ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా తరిగి వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఉల్లిపాయలు కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అయిన తర్వాత ఇందులో రెండు పెద్ద టమాటాలను కూడా సన్నగా తరిగి వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని టమాటాలు కూడా బాగా మెత్తగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా టమాటాలు బాగా మెత్తగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో మీ టేస్ట్కు సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. అలానే ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మొత్తాన్ని కలుపుతూ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని ఇందులో చిక్కుడుకాయల్ని కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని చిక్కుడుకాయలు మొత్తాన్ని కలిసే విధంగా ఓసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా వేయించుకున్న జీలకర్ర, ధనియాలు, కొబ్బరి, వేరుశెనగ పప్పుని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మొత్తాన్ని కలిసే విధంగా మరోసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక గ్లాసు నీళ్ళు పోసుకుంటున్నాను. ఇలా పోసుకొని ఒకసారి మొత్తాన్ని కలుపుకొని విజిల్ మూత పెట్టుకొని మీడియం టు లో ఫ్లేమ్ మీద రెండు విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి.
ఇలా మీడియం టు లో ఫ్లేమ్ మీద రెండు విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే గ్రేవీ అనేది కొంచెం చిక్కబడి చిక్కుడుకాయ ఉడుకుంటుందండి. ఇప్పుడు ఇందులో ఒక చిన్న నిమ్మకాయ సైజంత చింతపండుని రసం పిండుకొని వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఇందులోని ఒక పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకుంటున్నాను. అలానే సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మొత్తాన్ని కలుపుతూ ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఇలా కలుపుతూ ఒక నిమిషం పాటు ఉడికించుకుంటే గ్రేవీ అనేది కొంచెం చిక్కబడి ఆయిల్ అయితే సపరేట్ అవుతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే గోరుచిక్కుడుకాయతోటి గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇలా రెడీ చేసుకున్న గ్రేవీ కర్రీని చపాతీ రైస్లోకి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.